హాయ్ అండి, అందరికీ నమస్తే. చిటికెడు మసాలాతో గుత్తి వంకాయ కర్రీ ఇలా చేస్తే చికెన్ మటన్ కూడా పక్కన పెట్టేస్తారండి. గుత్తి వంకాయ కర్రీ ఎప్పుడూ ఒకేలా కాకుండా ఇలా చేసి చూడండి, ఎంత రుచిగా ఉంటుందో. వేడి వేడి అన్నంలోకి తింటుంటే ఎన్నడూ తెలియని టేస్ట్ ఆస్వాదించడం పక్కా, అంత బాగుంటుంది. మరి దాని ప్రిపరేషన్లోకి వెళ్ళి చూసేద్దాం, వచ్చేయండి. సో మూడు వందల గ్రాముల వంకాయల్ని బాగా కడిగి కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు మసాలా ప్రిపరేషన్ కోసం పొయ్యిపై కడాయి పెట్టుకొని పల్లీలు వేయించాలి. కొద్దిగా రంగు మారగానే కొంచెం మెంతులు, ధనియాలు, జీలకర్ర, ఎండు కొబ్బరి వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఆ తర్వాత ఒక రెమ్మ కరివేపాకు, తొక్క తీసిన ఆరు వెల్లుల్లి రేకలను వేసుకోవాలి. చివరగా ఎనిమిది ఎండుమిర్చిని వేసుకొని బాగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇది బాగా చల్లారిన తర్వాత పౌడర్ చేసుకుందాము. ఈ లోపల మనం కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని గుత్తులుగా కట్ చేసుకున్నటువంటి ఆ వంకాయల్ని ఆయిల్లో వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాల పాటు, అంటే వంకాయలు మెత్తబడేంత వరకు బాగా మగ్గించుకొని దాన్ని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ పల్లీలు, ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లి ఇవన్నీతో మనం ఫ్రై చేసి పెట్టుకున్న మిశ్రమం ఉంది కదా, ఇది చల్లారింది. ఇప్పుడు ఇందులో కొంచెం ఉప్పు, పసుపు, కారం, అలాగే కొత్తిమీర. నా దగ్గర కొత్తిమీర లేదు కాబట్టి వేయలేదు, మీరు కొత్తిమీరను కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. కొత్తిమీరతో కలిపి కచ్చా పచ్చాగా దీన్ని పేస్ట్ చేసుకోవాలండి, బాగా మెత్తగా చేసేయకూడదు. ఇలా కచ్చా పచ్చాగా అయినటువంటి ఈ పౌడర్లో కొద్దిగా ఆయిల్ని వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే అది మనం స్టఫ్ చేసేటప్పుడు బయటకు వచ్చేయకుండా ఉంటుందన్నమాట, విడిపోకుండా ఉంటుంది. చూసుకోండి, మీడియం ఫ్లేమ్లోనే అలా మగ్గించుకోవాలండి. ఇక్కడైతే వంకాయ బాగా మెత్తబడిపోయింది. ఈ మెత్తబడిన వంకాయల్ని మనం తీసుకొని ఒక ప్లేట్లో పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు అదే కళాయిలో మరి కాస్త ఆయిల్ వేసుకొని జీలకర్రని వేసుకుందామండి. జీలకర్ర వేయడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అందులో ఒక్క ఉల్లిగడ్డని సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయలను అందులో వేసుకొని బాగా మగ్గించుకోవాలి. ఉల్లిపాయలు మగ్గుతూ ఉన్నప్పుడే కొంచెం పసుపును వేసుకోవాలి. సాల్ట్ మనం ఆల్రెడీ మసాలా పౌడర్లో వేసాం కాబట్టి చెక్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు మనం రెడీ అయిపోయింది కదా ఈ కచ్చా పచ్చా మిశ్రమం ఆయిల్తో చేసి పెట్టుకున్నాము. అది స్టఫ్ చేసుకోవాలండి. ఈ వంకాయల్లో స్టఫ్ చేసుకున్న వంకాయల్ని ఆ ఉల్లిపాయల్లో వేసేసుకొని మిగిలిన మసాలా పౌడర్ని కూడా వేసేసుకొని, ఆల్రెడీ మగ్గి ఉంటాయి కాబట్టి ఒక్క త్రీ టు ఫైవ్ మినిట్స్లోనే బాగా మగ్గిపోతుంది. నేను ఇక్కడ మిక్సీ జార్ని బాగా కొంచెం కడిగేసుకొని ఆ లెఫ్ట్ అవుట్ని కూడా వేసేసాను, కొంచెం మగ్గడానికి ఉపయోగకరంగా ఉంటుందని. ఇది మరీ గ్రేవీగా ఉండదు, పొడి పొడిగా చాలా బాగుంటుందన్నమాట. ఒక్కసారి ఇలా చేసి పెడితే వారెవ్వా అని అంటారండి, నిజంగా చాలా బాగుంటుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది నా కామెంట్ సెక్షన్లో పెట్టి చెప్పేసండి. నచ్చితే లైక్ చేసి మరెన్నో మంచి వీడియోస్ కోసం శ్రీలు టీవీని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.